మొత్తం మీద చూసుకుంటే కనుక శ్రీవిష్ణు భయంతో బాధతో సారీ చెప్పాడు. ఎవరికి అనుకుంటున్నారా? మంచు విష్ణుకే. అయితే ఏంటంటే రీసెంట్గా జస్ట్ 28th రోజు, 3-4 డేస్ బ్యాక్ 28th date రోజు సింగిల్ అనే ట్రైలర్ రిలీజ్ చేశారు కదా శ్రీవిష్ణు హీరోగా. సో ఆ ట్రైలర్లో ప్రజెంట్ రన్నింగ్ అవుతున్న ఏదైతే డైలాగ్స్ కావచ్చు, సాంగ్స్ కావచ్చు, అలాంటివి వాళ్ళు ఎక్కువ వాడిరు అన్నట్టు అందులో ఆ ట్రైలర్లో. దాంట్లో మంచు విష్ణుని కూడా వాడిర్రు. శివయ్య అనేది కామెడీగా వాడిండు. సో ఒక్కసారిగా అది సర్క్యులేట్ అయిపోయి వైరల్ అయింది. ఆ నోట ఈ నోట పడి మంచు విష్ణు అన్న చెవిలో కూడా పడిపోయిందంట అది. ఇంకా ఆయన ఊరుకుంటాడా? అసలే ఇంతకుముందు కూడా కొంతమంది యూట్యూబర్లు టార్గెట్ చేసి తనని కంటిన్యూగా ట్రోల్ చేస్తున్నారని చెప్పేసి వాళ్ళని ఛానళ్ళని లేపేసిండు అన్నట్టు చెప్పాలంటే ఆయన. సో అట్లా ఈ ఆల్రెడీ ఆయన గురించి తెలుసు అన్నట్టు అందరికీ, కొంచెం భయంగా ఉంది. ఆయన పేరు వాడినా లేకపోతే ఫొటోస్ వాడినా కూడా ఛానళ్ళు టార్గెట్ చేసినట్టు తెలిసి ఎగిరిపోతున్నాయి, కేసులు పెట్టడం వరకు కూడా పోయిండు ఆయన. సో అలా ఫ్యామిలీలో చాలామంది మీద ట్రోల్స్ చేయడం వల్ల ఎక్కువ వ్యూస్ రావడం వల్ల వాళ్ళు కంటిన్యూగా చేసుకుంటూ వచ్చారు కొంతమంది, తర్వాత తగ్గిపోయినాయి. ఎందుకంటే వీళ్ళు ఎంతసేపు సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటూ ఉంటారు. అయితే ఈయన ఏదైతే శివయ్య అనే పదం వాడిండో చాలా కోపం వచ్చిందంట. కోపం రావడం కాదు, ఇంకా బెదిరించిండు, ఏదో జరిగిందంట. ఇగో ఈరోజు మాత్రం ప్రెస్ మీట్ ముందుకు వచ్చేసి ప్రొడ్యూసర్ అంటే అల్లు అరవింద్, ఆయన రాలేదు, director and writer hero Sri Vishnu, క్షమించండి, సారీ, ఎవరైనా ఇబ్బంది పడి ఉంటే మేము అనుకోని అట్లా, అంటే ప్రజెంట్ జరుగుతున్న ఏదైతే ట్రెండింగ్ ఉందో వాటి ఆ డైలాగ్స్ తీసుకొని మేము చేసినాము, కానీ ఇట్లా హర్ట్ అవుతారని అనుకోలేదు. సో ఆ డైలాగ్స్ అన్నీ అయితే తీసేసినాం అని చెప్పేసి అయితే ఆయన బాధపడ్డాడు. ఓ రకంగా చెప్పాలంటే ఏడ్చినట్టే అనిపించింది నాకు. అంటే మరి నిజంగా అంత వల్గారిటీ ఏమైనా ఉందా అంటే ఏం లేదు. కామన్గా ప్రతి సినిమాలో ఏదో ఒక దాంట్లో ఏమంటారు నవ్వుకోవడానికి వాడుతూనే ఉంటారు. కానీ ఇక్కడ మంచు విష్ణు డైలాగ్ వాడేసరికి మాత్రం ఇంకా ఆయనకు చాలా చిర్రెత్తుకొచ్చిందంట. నేను 200 కోట్లు పెట్టి సినిమా తీస్తుంటే నా మీద నా డైలాగ్ వాడుకొని ఇంత అది చేస్తావా అని చెప్పేసి గట్టిగా అయితే ఇచ్చుకున్నట్టు తెలుస్తుంది. సో ఇంకా భయానికి ఎందుకులే, ఇంకా అంటే సినిమా ఒకే ఇండస్ట్రీలో ఉన్నాం, ఇట్లాంటిది అయితే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి భయపడి సారీ అయితే చెప్పిండు. ఇంకా మేమందరం ఒకటే, ఏమైనా ప్రాబ్లం ఉంటే అందరం మాట్లాడుకొని చేసుకుంటాం అని చెప్పేసి క్లియర్గా అయితే ఆయన చెప్పడం జరిగింది, సారీ అని చెప్పేసి. సో ఈ సారీ చెప్పడానికి గల కారణాలు అంటే దీని వెనక ఎవరున్నారో అని నన్ను చూస్తే మాత్రం మంచు విష్ణు ఉన్నాడు క్లియర్గా. పోనీ మరి అంత పెద్ద తప్పు ఏం మాట్లాడిండు మంచు విష్ణు గురించి అంటే జస్ట్ అక్కడ శివయ్య అనేది వాడాడు, తర్వాత మంచు కురిసిపోయింది లైఫ్ అన్నట్టు మాట్లాడిండు. సో ఈ రెండింటిని పట్టుకొని మాత్రం సీరియస్ అయితే అయినట్టు తెలుస్తుంది. సో కింద కామెంట్లు చూసినాడు ఆయన సారీ చెప్పేది చెప్పిన తర్వాత చెప్తున్నాడు, ఆ వీడియో కింద కామెంట్లు పెట్టిర్రు, అరే అన్న ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు బాధపడుతున్నావు, నీ యాక్టింగ్ చాలా బాగుంటుంది, మంచి కామెడీ ఎంటర్టైన్మెంట్ సినిమాలు చేస్తూ ఉంటావు నువ్వు, ఆయన కంటే నువ్వు 100% బెటర్ అని చెప్పేసి పాజిటివ్ కామెంట్లు వచ్చినాయి బాగా శ్రీ విష్ణుకి. ఎందుకంటే రీసెంట్గా వచ్చిన బొమ్మం బుషి కావచ్చు, మంచి మంచి హిట్లు ఉన్నాయి. చెప్పాలంటే ఆయనకి మార్కెట్ చిన్నదైనా కూడా మంచి సూపర్ టైమింగ్ ఉంటుంది, చాలా బాగా యాక్టింగ్ కూడా చేస్తాడు ఈయన శ్రీ విష్ణు. సో మరి ఆయన ఇంత భయపడి బాధపడి సారీ చెప్పిండు అని అంటే అందరైతే డౌట్ వస్తుంది, ఏమో జరిగింది అని చెప్పేసి. సో ఇంకా క్లియర్గా చెప్పాల్సింది ఏముంది, ఇంకా అదే ఇంకా ఆ మంచు విష్ణు నుంచే వాళ్ళ నుంచే ఫోన్లు రావడము, ఆ వార్నింగ్లు ఇవ్వడం అవన్నీ అయినాయి అన్నట్టు మాట్లాడుకుంటారు బయట. సో ఓవరాల్గా చూసుకుంటే కనుక కన్నప్ప తొందరలో ఇంకా ప్రెస్ మీట్లు స్టార్ట్ చేయబోతున్నారంట. హిందీ బాలీవుడ్ నుంచి, ముంబై నుంచే వాళ్ళు ఇంకా ప్రమోషన్లలో దిగబోతున్నారంట. సో చూడాలి ఏం జరుగుతుంది అనేది సినిమా. సో మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. ఈ ఇష్యూ మీద మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఒకవేళ ఈ ట్రైలర్ కనుక చూస్తే మంచు విష్ణు తప్పేమైనా ఉందా అనేది కామెంట్ చేయండి. జై హింద్.